ముందుగా మనం వేరుశనగ పప్పుని వేయించుకుంటున్నాం. జాగ్రత్తగా మాడిపోకుండా వాటిని వేయించుకొని వాటిని ఒక పక్కన పెట్టుకొని ఇలా ప్లేట్లో వేసుకుంటే అవి గాలికి ఆ వేడి కాస్త చల్లగా అయిపోయి రెడీగా ఉంటాయన్నమాట. తర్వాత ఒక గిన్నెలో చింతపండు నానబెట్టుకున్నాము. కొద్ది నీళ్ళతోటే, మరీ ఎక్కువ నీళ్లు పోయకుండా కొద్ది నీళ్ళతోటి చింతపండుని నానబెట్టుకొని ఇలా ఆ నానిన చింతపండునంతా ఒక చిల్లు చిల్లులో ఉన్నది ఏదో ఒకటి తీసుకొని దాంట్లో మనము చేతులతోటి ఆ చింతపండునంతా బాగా బాగా మెత్తగా పిసికి పిసికి పిసికితే ఆ గుజ్జంతా అలా వచ్చేస్తుంది. ఇక్కడ మనము నీళ్లు మాత్రం ఎక్కువ పోసుకోకూడదు, అది బాగా గమనించాలి. చిక్కటి ముద్దలాగా తక్కువ నీళ్ళతో చింతపండును నానబెట్టుకొని ఇలా మొత్తం పిసికి పిసికి పిసికితే దాంట్లో నుంచి ఆ గుజ్జంతా కిందకి దిగుతుందనమాట. కింద ఉన్న పాత్రలోకి వచ్చేస్తుంది అంతా. అలా జాగ్రత్తగా చింతపండు గుజ్జుని మనం రెడీ చేసుకోవాలి. ఇప్పటికి రెండు రెడీ అయ్యాయి. వేరుశనగపప్పు, చింతపండు గుజ్జు రెండు రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఈ వేరుశనగ పప్పుని ఇలా ఒక చిన్న ఏదో ఒక సంచిలో వేసి అలా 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 నేలకో టేబుల్కో కిచెన్లో ప్లాట్ఫామ్కో కొడతా ఉంటే ఆ లోపల పప్పు తాలూకు పొట్టంతా వచ్చేస్తుంది. ఇలాగా ఆ పొట్టంతా పోయి ఆ పల్లి పప్పు తెల్లగా బద్దలుగా మనకి రెడీగా తయారవుతుందన్నమాట. శ్రమ తక్కువ అన్నమాట. అది వేరుశనగ పప్పు రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పచ్చిమిరపకాయలు. ఇదిగో పచ్చిమిరపకాయలని బాగా శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకొని వాటిని ఇలా మజ్జికి కోసుకోవాలి. నూనెలో చిటపట చిటపట ఎగిరి పడకుండా, ఢమా ఢమామని ఇది పేల్చకుండా. ఇప్పుడు బాండట్లో స్టవ్ వెలిగించి బాండల్ని పెట్టి నూనెని దాంట్లో వేసుకోవాలి. ఇక్కడ మనం ఆ సుమారు 1.5 కేజీ బియ్యానికి ఒక గ్లాస్ నూనె తీసుకున్నాం. ఈ నూనె వేడెక్కంగానే మనం రెడీ చేసుకున్న పదార్థాలన్నీ ఉన్నాయి కదా, శనగబేడలు వేసాం. ఆ శనగబేడలు కొంచెం వేడెక్కి ఆ వేగంగానే నెక్స్ట్ రెండోదిగా ఆవాలు జీలకర్ర వేసేసాం. శనగబేడలు వేసాము, ఆవాలు జీలకర్ర వేసాము. వాటిని కొంచెం అటు ఇటు కలిపెట్టి ఎండుమిరపకాయలు కూడా వేసేసాం. ఇప్పుడు కరివేపాకును కూడా జత చేసాం. ఇవన్నిటినీ ఆ వేడి వేడి నూనెలో కలుపుతూ పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసాం. ఇప్పుడు అన్నిటినీ కలిపెట్టుకుంటూ జాగ్రత్తగా ఇప్పుడు కొంచెం ఇంగువ పొడిని కొద్దిగా దాంట్లోకి యాడ్ చేసాం. అన్నీ వేసేసినట్టే. ఇప్పుడు వాటిని బాగా మాడకుండా చక్కగా వేగేటట్లుగా కలిపెట్టుకుంటూ చూసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జుని, ఆ చింతపండు గుజ్జుని ఇప్పుడు దీనికి కలుపుతున్నాం. ఇప్పుడు మొత్తం అన్నీ కలిపేసేసామన్నమాట. ఇంకా మిగిలింది వాటిని ఆ నూనెలో ఆ పచ్చిదనం, చింతపండు తాలూకు పచ్చిదనం పోయేటట్లుగా ఉడికించాలి, లేదంటే వేయించాలి. దీనికి ఒక స్పూను పసుపును కూడా వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ని, ఉప్పును కూడా కలుపుదాం. సుమారుగా వీటికి ఖచ్చితమైన తూకాలు ఏం లేవు, కొలతలు రామారిక్క. సో పసుపు వేసాము, ఉప్పు వేసాము, ఇంగువ ఇందాకే వేసేసాం. సో ఒకసారి అంతా కలిపెట్టేసేసి ఇప్పుడు మనము ఒక మూత పెట్టేస్తే ఆ లోపలంతా మగ్గుతూ బాగా ఉడుకుతుందన్నమాట. మరి మూత పెట్టేద్దాం. అలా మూత పెట్టేటప్పటికే ఆ లోపల ఆ చింతపండు గుజ్జంతా బాగా ఉడికిపోయి ఆ నూనె పైకి తేలుతూ కనిపిస్తుంది. అంటే అక్కడ మొత్తం బాగా జరిగిపోయింది, ఇంకా ఏమి ఇబ్బంది లేదని మనకి సిగ్నల్స్ అన్నమాట. నూనె పైకి తేలితే స్టవ్ ఆఫ్ చేసేసాం. బియ్యం సుమారుగా 1.5 కేజీ వచ్చాయి. ఈ 1.5 కేజీ బియ్యాన్ని మనం అన్నం వండేసుకుందాం. ఇదిగో అన్నం వండేసాము. ఆ అన్నం వండేటప్పుడే ఆ ఉడికేటప్పుడు ఆ నీళ్ళల్లో పసుపు వేసాము, కొద్దిగా 1-2 స్పూన్లు నూనె కూడా వేసుకున్నాము. అదిగో మంచి పసుపు రంగులో మనకి పొడి పొడిగా అన్నం తయారైంది. పులిహారకి కావాల్సిన ప్రధానమైంది రెడీ అయిపోయింది. వేరుశనగపప్పు రెడీ అయిపోయింది, చింతపండు గుజ్జు రెడీ అయిపోయింది, ఇదిగో అన్నం కూడా రెడీ అయిపోయింది. 3 పనులు చేసేసాం. అన్నాన్ని మనం ఫ్యాన్ కింద పెట్టి ఆ పొగలు పొగలుగా వేడివేడిగా ఉండే అన్నాన్ని కాస్త చల్లారుద్దాం. ఆ ఫ్యాన్ గాలికి అన్నం కాస్త చల్లబడుతుంది. అప్పుడు మనము పులిహోర పని మొదలు పెడదాం. ఓకేనా? చూడండి, ఫ్యాన్ కింద అన్నము రెస్ట్ తీసుకుంటుంది. ఆ వేడివేడి అన్నం మీద కరివేపాకు వేసి ఆ కరివేపాకుని ఆ అన్నంతో మూసేద్దాం. అప్పుడేమవుతుందంటే ఆ కరివేపాకు తాలూకు ఘుమఘుమలంతా ఆ అన్నానికి, అంటే ఆ బియ్యము అన్నం మెతుకులకి అంతా పడుతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ చింతపండు గుజ్జుని, ఇప్పుడు దాన్ని ఈ చల్లారిన అన్నంలోకి వేసుకొని బాగా కలపటమే. చేతులతో కలపచ్చు, లేదు అంటే ఇదిగో ఇలాంటి గంటెలతో కలపచ్చు. చేతులతో అయితే బాగుంటుంది, అది ఒక్కొక్కరి ఇష్టం. అదిగో అలాగా కలుపుకోవాలి. అసలు ఇంకా రెండు చేతులు పెట్టి కలిపితే ఇంకా భలే ఉంటుంది. చెయ్యి పడాలమ్మా, చెయ్యి పడితేనే వంటకి రుచి. సో అలా మనం తయారు చేసి పెట్టుకున్న ఆ గుజ్జుని, చింతపండు గుజ్జుని బాగా ఈ ఎల్లో కలర్లో ఉండే పసుపన్నం అనుకోండి, ఈ పసుపన్నానికి పట్టించాలి అంతే. ఇప్పుడు అంతా రెడీ చేస్తాం కదా, ఇందాక మనము వేరుశనగ పప్పుని రెడీ చేసి పెట్టుకున్నామే, ఆ వేరుశనగ పప్పుని ఈ లాస్ట్లో బాగా పైన చల్లుకొని దీన్ని కూడా మళ్ళీ చేతులతోటి బాగా కలిపేయటమే. ఎంత కలిపితే అంతంత మిక్స్ అయిపోయి పంటి కింద పులిహోర భలే భలేగా ఉంటుంది. చూసారా పులిహోర చేయటం ఎంత సులభమో. అందులో ఇది మామూలు పులిహోర కాదే, Vinayaka Chaviti Pulihora. మన వినాయకుడికి నవరాత్రి 9 రోజులు మన ఇంట్లో ఉంచుకొని వారిని రోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాం కదా. అప్పుడు గ్యాదర్ అయిన వాళ్ళందరికీ ఆయనకి పూజ అప్పుడు పెట్టి ఆయనకి చూపించి ఆ తర్వాత మనం తలా కాస్త తింటాం. ఇదే కదా మనం చేసేది ఎప్పుడు. ఇదిగో Vinayaka Chaviti Pulihora రెడీ. చూసారా ఆ కలర్స్, ఆ కాంబినేషను, చూడండి, ఆ ఎల్లో, ఆ పచ్చిమిర్చి, ఆ green.
Voy a cantar esta canción con mucho cariño de mi corazón a la República Dominicana.